అందరూ ఎలా ఉన్నారండి? ఇవాళ అయితే తోటలోకి వెళ్తున్నాను. ఇంక ఈ బాక్సులన్నీ సర్దుతా ఉంటే మీకు అర్థమై ఉంటుంది కదా. ఇక ఇవాళంతా మీకు కూడా గ్రీనరీ చూపిస్తాను. తోటలో ఇవాళ చినుకులు పడుతున్నాయి కదా ఈ మధ్య అంతా. ఇంకా కొన్ని కూరగాయ మొక్కలు, పుచ్చగింజలు ఇలాంటివి నాటుదాం అనుకుంటున్నాను. ఇక అవి నాటుకుంటూ అక్కడ కబుర్లు చెప్పుకుంటూ వీడియో చేసుకుందాం. ఇవాళ పూజ చేసేసుకున్నాను, పాప స్కూల్కి వెళ్ళిపోయింది.
దీంట్లో
ఇంకా ఇప్పుడు బయలుదేరుతున్నాను తోటలోకి. అక్కడికి వెళ్ళాక కలుద్దాం. అసలు చెట్టు ఖాళీ లేకుండా పూసేస్తున్నాయి సింధు, నిండా మొగ్గలు చూడు ఎన్ని ఉన్నాయి అసలు. కోసుకెళ్దాం. అక్కడైతే రెడ్డిగా అయితే ఫుల్ ఫుల్ వచ్చేసింది. మనకి ఇంటి దగ్గర ఇంత నేల మీద వచ్చినట్టు కుండీల్లో రావు సింధు. ఎంత నిండుగా ఉన్నాయో చూడు అసలు. ఇగో ఈ భలే ఉంటాయి సింధు, నిండుగా పెద్ద పూల ఎంత బాగుంటాయో, పెద్ద ఫ్లవర్. కాయలు ఆగిపోయినట్టున్నాయి. అయ్యయ్యో,
ఆ రోజు కూడా అట్టే ఉంది.
అక్ అదే వస్తాయా?
వస్తాయి వస్తాయి.
కాయలు లేవు సింధు, లేదు అసలు లేవు, రాలే ఇది. సీజన్లోనే రాలేదంటే ఇదేందో రాలే ఈ చెట్టు. మామూలుగా అప్పుడు వేసిన హైబ్రిడ్ చెట్లే, కానీ ఎందుకు ఇది రాలేదు. బీట్రూట్ ఫ్రైయా? మీ ఇద్దరు వరకే. వాళ్ళు స్కూల్లో తినేస్తారా? ఈ గోంగూర విత్తనాలు ఇక్కడ వేస్తున్నావు, అవన్నీ వడిపడిపోయినట్టేనా? పెరిగేసినట్టున్నారా? ఈ పెద్దవి ఉన్నాయి సింధు, ఈ కలర్ కూడా బాగొచ్చాయి. అవి ఎర్రగా ఉండేవి, ఇంకా పక్వానికి రాల.
చెట్టు కలర్ అలాగే ఉంది.
అవును, కొంచెం ఈ బెటర్ సింధు, కొంచెం రెడ్డిష్ కలర్ ఉన్నాయి. ఇవి అలా ఉంటాయేమో కొన్ని. అన్నీ గోరింకల్లాగా ఉన్నాయి రామయ్యి, ఫుల్గా వచ్చేస్తున్నాయి.
మామిడికాయలు ఏం లేవు రామా. అవును, పోయినసారి
మామూలుగా అసలు ఈ పాటికి ఉండాలి, కాయలేదు. అదే ఈ చెట్టు ఎప్పుడు కాసుద్ది రాము, పునారస్ చెట్టు ఎప్పుడు కాయలేవి. అవేంది అట్లా వైట్గా వచ్చినాయి? అది దర్భా సింధు, దర్భ అంటది మనం. వాక్కాయలు సీజన్ అయిపోయినట్టుంది, కొన్ని ఉన్నాయి. కానీ భలే పులుపు ఉంటాయండి ఇవి అసలు. లాస్ట్ టైము మనకి కామెంట్లో ఇవి చాలా పుల్లగా ఉంటాయంటే ఎట్లా ఎలా చేసి స్టోర్ చేసుకోవాలో చెప్పారు. ఈసారి ట్రై చేస్తానండి. ఈ ఇప్పుడైతే లేవు, కొంచెం తక్కువే ఉన్నాయి. ఇవి సీజన్ వచ్చినప్పుడు ఫుల్ నిండా వచ్చేస్తాయి అసలుకి. ఇవి కొన్ని పప్పులో వేసేస్తాను. ఈ విత్తనాలు తీసుకొచ్చానండి, ఇవి నాటుదాము. రాము, సొరకాయ బీరకాయ ఆ లైన్కి పింక్ అది ఉంది చూడు, ఆ తీగలు కంచి అల్లిచ్చేద్దాము. ఇవి విడిగా వేద్దాం. పద, ఫస్ట్ ఏ వేద్దామా? ఫస్ట్ పొచ్చి వేసేద్దామా? ఫస్ట్ ఇవి ఎక్కడ నాటుదాము? బెండ ఏడొద్దు రాము, బెండకాయల మనకు అందుబాటులో ఉంటుంది. కానీ నీళ్లు పట్టే పడేలాగా చూడాలి మనం.
మీరు అటు పడతారు.
పడతల్లా ఖాళీ ఉండే కాడ వేద్దాము, అంటే ఏడు ఈజీగా ఉంటుంది మీకైనా.
అంత ఖాళీ వాళ్ళ.
సరిపదా, ఆడేద్దాం బా.
దీనికి ఆపోజిట్లో కూడా ఏ ఇవే ఉండేలా చూసుకుందాం రాము. ఓహో, చిక్కుడేసేద్దామా? సరేలే. ఆ గోంగూర ఇత్తనాలు ఎండబెట్టింది, ఆ ఎండాకు వస్తాయా?
అది ఆ చల్లు పక్క చల్లు పక్క చల్లు
చల్లేసున్నావరా? అది ఉంటే బాగా గోంగూర బాగా వస్తుంది రాము. బాగుండింది కూడా టేస్ట్గా. మన తోటలో మన పిండిలు పెద్దగా మనం ఏమి మందులు వేయం కదా. వస్తాయంటావా? మళ్ళీ కట్ చేసేస్తే ఇగుర్లు పోతుంది.
కట్ చేసిన మళ్ళీ ఎగురు వచ్చినాయి.
ఇగుర్లు వచ్చినాయా? ఓకే, బాగున్నాయి వంకాయలు అవి. దిగుతున్నాయి రాము, వస్తాయంటావు బాగా కాయలు? పెరుగు చూడు ఎన్ని ఉన్నాయి తీ.
దిగతను ఇంకా దిగాల కాయలు ఓన్లో ఎన్ని ఓన్లో ఎన్ని కాయలే.
సూ సూర్లు దిగుతున్నాయి. ఒక అంటే పంటకి పంటకి మధ్యలో గ్యాప్ వస్తుంది కదండి. అట్లా గ్యాప్ వచ్చినప్పుడు ఒక ఇయర్ ఏం చేసామంటే ఖాళీగా ఉంచడం ఎందుకని చెప్పి, అంటే స్టార్టింగ్ స్టార్టింగ్ మేము వేసేటప్పుడు పంట వేరుశనగ వేసేటప్పుడు వేరుశనగ వేరుశనగ గ్యాప్ వచ్చినప్పుడు ఖాళీగా ఉంచకూడదని చెప్పి ఇది కూరగాయ మొక్కలు వేద్దాము, అంటే సేల్ పర్పస్ కూడా మనం అంతా పండిద్దామని చెప్పి వేసాం. కొంత కొంత పార్టే వేసామన్నమాట. వంకాయలు, బెండకాయలు, చిక్కుడుకాయలు ఈ మూడు మటుకేసాం. కాకరకాయలు కూడా అవన్నీ వేస్తే బాగా వచ్చాయి కాయలు, దిగుబడి బాగా వచ్చింది, అన్నీ బాగా వచ్చాయి. తీరా అమ్మే టైంకి అర్థమైంది అనమాట, అసలు కోసే వాళ్ళు కూలీలు కూడా రావట్లేదు. మనం కోసుకెళ్ళి మార్కెట్కి వేస్తే చాలా తక్కువ రేటుకి తీసుకుంటున్నారు. కోసిన కూలీలు కూడా రాలేదు, తీసుకెళ్ళే ట్రక్కులు ఖర్చులు రాలేదు. ఇంకా అప్పటి నుంచి అసలు ఇంక వేయడం మానేసాము. చాలా కష్టం ఉంటుందండి ఇందులో. మనం పాపం వాళ్ళు ఓన్లీ కూరగాయలు మీదే అంటే చేసే వాళ్ళే ఉంటారు కదా, దాని మీదే పండించే రైతులు ఉంటారు కదా, మిగలటం చాలా కష్టం వాళ్ళకి. ఆ రోజు అర్థమైంది మాకు. ఇంకా అప్పటి నుంచి అస్సలు వెయ్యము, ఇంక ఓన్లీ మనకి ఇంట్లోకి మట్టుకే వేస్తాము. కనీసం మనకు ఆదాయం రాకపోగా <laughs> ఖర్చులు కూడా రాలేదన్నమాట. కానీ పంట బాగా వచ్చింది, వంకాయలు బాగా వచ్చాయి, అన్ని చిక్కుళ్ళు, అన్ని బెండ, ఇవన్నీ కూడా బాగా వచ్చాయి అన్నమాట. ఆ టైంలో ఏంటంటే రేట్ లేదు మనకి, అవి మరీ కిలో ఒక్క రూపాయి రెండు రూపాయలకి అలా అడిగారు. ఇంకా అందుకని ఆ తర్వాత ఇంకా మేము కొయ్యకుండా ఇక్కడ పక్కనే కాలనీ ఉంటుంది ఇక్కడ అంతా, ఇంక వాళ్ళనే కోసుకోమని చెప్పాము, వాళ్ళకి ఇళ్ళల్లోకి తీసుకెళ్ళండి అమ్మా అని చెప్పి. వద్దాక మనము ఎందుకు వేస్ట్ చేయడం, వాళ్ళని తీసుకుంటారు కదా అనేసి ఇంకా అలా వదిలేయాల్సి వచ్చింది అప్పుడు. ఓన్లీ కూరగాయలు పండించే రైతులకి మాత్రం చాలా కష్టం ఉంటుందండి ఇందులో. వాళ్ళకి ఏం పెద్ద మిగలదు. మధ్యలో దళారులు ఉంటారు చూడండి, తీసుకెళ్ళి సేల్ చేస్తారు చూస్తుందా, వాళ్ళకి లాభం అన్నమాట. పండించే రైతుకి ఏం ఒక్క రూపాయి ఉండదు అసలుకి.
బాగా దిగుబడి వచ్చిందని సంతోషపడే లోపల అక్కడ ఏమవుతుందంటే ధర ఉండదు మార్కెట్లో. ఇంకా ధర బాగా పలుకుతుందంటే ఇక్కడ పంట అందరికీ కలిసి వచ్చే టైం ఉండదు అనమాట. అప్పుడు అలా రెండు రకాలుగా ఉంటుంది రైతులకి కష్టాలు పాపము. ఇంక అప్పటి నుంచి మేమైతే ఇంకా కూరగాయ మొక్కలే వేయం, ఓన్లీ మన ఇంట్లోకి మట్టుకే వేసుకుంటాం. బెండ బెండిత్తనాలు, వంగ చెట్లు, గోంగూర, ఇట్లా చిక్కుడు, బీర, సొర ఇలాంటివి మట్టుకే వేస్తూ ఉంటాం అనమాట. అది గుర్తొస్తుంది ఇవన్నీ వేస్తుంటే ఈరోజు. ఇంకా మొక్కజొన్న, స్వీట్ కార్న్ ఇవి కూడా వేసుకునే వాళ్ళము. ఈ మధ్య వేయలేదు, పురుగు వచ్చేస్తుంది వాటికి ఎక్కువగా అని చెప్పి వేయటం ఆపేసాము. అట్లా వేసుకుంటాం ఇంట్లోకి మట్టుకే. గోకరకాయలు అంటారు, గోరు చిక్కుళ్ళు అంటారు కదా, మేము గోరు చిక్కుళ్ళు అంటాం అనమాట. ఇటు సైడు బ్లూ కలర్లో ఉన్నాయి విత్తనాలు.
దానికి కలర్ వేసి ఉంటారు భూమిలో చీమలు అలాంటివి తినకుండా.
అవునా? ఓకే. ఆహా, ఆ బెండ విత్తనాలు కూడా రెడ్గా ఉన్నాయి.
అవి చీమలు అవి తినకుండా అంతే కదా రాము?
మనం వేరుశనగ పప్పుకి ఆ పొడి కలిపి వేస్తాం భూమిలో పురుగు తినకుండా.
అది ఇవి కూడా
ఇవి కూడా అంతే. ఎర్ర పుచ్చకాయలు నాటు ఎర్రగా రావాలి.
అట్టే రావాలి, ఎర్రగా రావాలి.
అన్ని కలర్ వేసినారు నిజమే, ప్రొటెక్షన్ వాటికి.
చీమలు అవి తినకుండా.
ఒక దాంట్లో ఎన్ని వేద్దాం రాము?
మూడో నాలుగు మూడు మూడు అల్లుకుంటాయి కదా.
మూడు మూడు వేద్దామా? అల్లుకుంటాయి. అవును. క్లైమేట్ అయితే భలే బాగుందండి. మరి ఎక్కువ ఎండలేదు ఇవాళ, హాయిగా అనిపిస్తుంది. పక్షుల సౌండ్లు వినిపిస్తే భలే బాగుందన్నమాట. ఎక్కువ గోరింకలు ఉన్నాయి ఇవాళ. మామూలుగా విత్తనాలు ఉన్నప్పుడైతే కాయలు కొట్టినప్పుడు ఎక్కువ రామచిలుకలు వచ్చేస్తాయి నిండుగా పచ్చగా. ఈరోజు అంతా గోరింకలు ఉన్నాయి, ఫుల్ ఉన్నాయి చెట్లకి. ఇంక ఇక్కడ మధ్యలో కంచి ఉంటుంది, ఆ చిన్న తోటకి యువతల తోటకి మధ్యలో. ఇంక ఈ కంచిలో ఈ వీటికి అల్లిద్దామని ప్లాను. ఈ సొర్ర బీర అంతకుముందు చెట్లు అల్లిచ్చాము, మరీ పై వరకు వెళ్ళిపోయి చెట్లు పైకి కోయడం మాకు కొంచెం ఇబ్బంది అయిందనమాట. సరే ఈసారి దీనికి అల్లిచ్చి చూద్దాం అనుకుంటున్నాము, ఎట్లా వస్తే చూడాలి. వన్ మంత్ కల్లా వచ్చేస్తాయి అనుకుంటున్నాను సొర్ర విత్తనాలు. ఇవి బీర రెండు వీటికి అల్లిద్దాము, వన్ మంత్ కల్లా వస్తాయి అంటున్నారు, చూద్దాం. నా చేతులంతా మట్టి మట్టిగా ఉంది. ఇవి నీట్గా వస్తే చాలు మనకి.
బోల్డన్ని కాయలు మనకి ఇంట్లో కాయగూరలు కొనే పనే లేదు ఇంకా మనకి. <laughs> బాగా వస్తే.
రెండు మూడు చెట్లు వచ్చినా చాలు.
అవును, అన్నీ వేసి చూద్దాం రెండు రెండు లెక్కన. అమ్మ గుమ్మడి విత్తనాలు పంపిస్తాననింది. పెద్ద గుమ్మళ్ళు ఉంటాయి చూడు, చూసారా అవి. ఈసారి వస్తే అవి కూడా వెయ్యాలి. అమ్మ విత్తనాలన్నీ జాగ్రత్త కలెక్ట్ చేసి పెడతా ఉంటారు. వంక వంకాయ చెట్లకు కూడా బాగా వంకాయలు ముదరనిచ్చి కొన్ని వంకాయలు ఎత్తి పెడుతుంది అనమాట. వాటినే మళ్ళీ వేసి మళ్ళీ ప్రాపగేట్ చేస్తూ ఉంటుంది అమ్మ. మొన్న వీడియోలో చూసారు కదా, సో కాకరకాయ చెట్టు ఇంటి చుట్టూ అల్లిచ్చింది, భలే బాగుంది కదా. వెళ్ళాలండి, వెళ్ళలేదు, వీలు అవ్వట్లేదు. ఒకరోజు వెళ్ళాలి అమ్మ దగ్గరికి. అరిటాకులు ఇక్కడ కోసుకుందాం సింధు, అవి మనం ఎంత చీరిపోయి ఉన్నాయి బాలే. కరి
పూలు ఆరు దాకా వేసేస్తాను.
కరివేపాకు కూడా వీళ్ళ దగ్గర బాగుంటుంది స్మెల్.
ఈ చెట్టుని చూపించేసి కాదక్క, ఇవి మామూలు పిచ్చికాయలే.
పెసర్ల చెట్లు ఇవి.
చిన్నప్పుడు మనం ఆ బుడ్డీలాట ఆడుకునేటప్పుడు ఇవి కోసి ఫ్రై లాగా చేసి తాలింపు లాగా చేసేవాళ్ళం. చిక్కుడుకాయ తాలింపు అని చెప్పేది. ఇవి
మేము ఇది ఇది కాదు, ఇది మేము తుమ్మకాయలు ఉంటాయి చూడు, తుమ్మ చెట్లు ఇవి.
ఆ,
ఆ తుమ్మ పోతు తుమ్మకాయలతో వంటకాలు.
ఆ, అవి కూడా అవి లేతకాయలు కోసేది అవి.
పెసర గింజల్లాగే ఉన్నాయమ్మా లోపల.
ఆ, కాదక్క, ఇది పిచ్చి చెట్టు.
పిచ్చిదా అట్లా ఉన్నాయి కదా.
ఉమ్, అవును.
చుట్టూ గ్రీనరీ ఉన్నప్పుడు నడవడానికి బాగుండిందండి. చెంగోలు వేసినట్టున్నారు, మొత్తం బురద బురద ఉంది. అక్కడ కరివేపాకు అరిటాకు అవి కోసుకొద్దాము. నాన్న అప్పుడు ఫస్ట్ ఈ నాట్లు గుచ్చేటప్పుడు తీసుకెళ్ళేవాడు, ఫస్ట్ నాతో గుచ్చి ఇచ్చేవాడు చిన్నపిల్లప్పుడు.
ఉమ్, ఉమ్,
తర్వాత తర్వాత ఇంక తీసుకెళ్ళేది కదా నాన్న,
ఉమ్.
సెంటిమెంట్.
వినాయకుని చేసి నాన్న బియ్యం పెట్టి అక్కడ టెంకాయ కొట్టించేవాడు నా చేత.
పచ్చరటికాయలు కాసింది ఇక్కడ. రాము అది బాగుంది, అది కొయ్యి. నా హైట్ ఉందండి, అందరూ పది మంది తిని తినేసేయచ్చు. సరే అక్కడికి వెళ్దాం, కరివేపాకు కోసుకుందాం.
ఇదో అన్న వాళ్ళు కూడా సొర చెట్టు అల్లిచ్చున్నారు. ఎక్కడికి వెళ్ళినా కరివేపాకు దొరికితే వదిలిపెట్టేది లేదండి. మన తోటలో ఉంది వెనకాల చెట్టు వెనకాల, కాకపోతే కొంచెం జీడ వచ్చేస్తుంది అని చెప్పి ఇంక ఇక్కడ అన్నోళ్ళు తీసుకున్నాం. పొడి కొట్టాలి ఫ్రెష్గా, ఎండబెట్టకుండా పచ్చి కరివేపాకు వేపేసి కొడితే బాగుంటుంది టేస్ట్. కార్తీక మాసంలో వద్దాం అనుకున్నాము, వీలు పడలేదు. ఉసిరి చెట్టు కింద తిన్నాము. సింధు నేను మా ఫ్రెండ్స్ ఇద్దరు ఉన్నారు, ఇద్దరు కలిసి వద్దాం అనుకున్నాం. అసలు వీలవ్వలేదండి మాసం అంతా కూడా. ఇంక ఈరోజు వీలైంది. అప్పుడప్పుడు వస్తూ ఉంటాం కదా ఇంకా, కానీ అసలైన మాసంలో రాలేకపోయాం.
ఇదో బన్నీ తిని తిన్ను నువ్వు తిను. ఎంత బిగ్ బాయ్ లాగా మాట వింటుందో. ఇది నువ్వు తిను అని ఇటువైపు వచ్చేసింది.
ఇక భోజనాలు చేసేసాము. కాసేపు ఉందాం అనిపిస్తుంది, క్లైమేట్ బాగుంది కానీ సడన్గా వర్షం వచ్చేటట్టుంది, ఒక్కసారిగా మబ్బు వచ్చేసింది. ఇంక బయలుదేరేద్దాం అనుకుంటున్నాము. ఇక ఇవాళ వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చింటే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది అని తప్పకుండా కామెంట్ చేయండి. ఉంటానండి, thank you.